ఒక ఉద్యోగి ఇండియాలో తాను చేసే జాబ్ విసుగొచ్చి రిజైన్ చేసి లండన్లో అతిపెద్ద మాల్లో ఒక సేల్స్ మ్యాన్ ఉద్యోగం కోసం అప్లికేషన్ పెట్టుకుంటాడు. అది ప్రపంచంలోని అతిపెద్ద సేల్స్ మాల్. అక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇతని అప్లికేషన్ చూసిన షాపింగ్ మాల్ యజమాని, ఇంతకు ముందు సేల్స్ మ్యాన్ గా ఎక్కడైనా పనిచేసావా అని అడుగుతాడు. చెయ్యలేదు అని బదులిస్తాడా ఉద్యోగి. సరే, రేపొచ్చి జాబ్ లో జాయిన్ అవ్వు, నీ పెర్ఫార్మెన్స్ ని నేనే స్వయంగా వచ్చి చూస్తాను అని ఆ యజమాని చెప్తాడు. తర్వాత రోజు జాబ్ లో జాయిన్ అయిన ఉద్యోగికి ఆ రోజు చాలా భారంగా నడిచింది. చివరికి సాయంత్రం 6 గంటలకి ఆ షాపింగ్ మాల్ యజమాని వచ్చి, ఏం బోయ్, ఈ రోజు ఎంతమంది కస్టమర్లకి సేల్స్ చేశావు అని అడుగుతాడు. అప్పుడు ఆ ఉద్యోగి ఒకే ఒక కస్టమర్ సార్ అని బదులిస్తాడు. అది విన్న యజమాని, ఏంటి ఉదయం నుంచి కేవలం ఒకే ఒక కస్టమర్ కి మాత్రమే సేల్ చేసావా? నువ్వు నీతో పాటు పనిచేస్తున్న ఇతర సేల్స్ మ్యాన్స్ ని గమనించావా? అందరూ 40 నుంచి 50 సేల్స్ చేస్తారు. నువ్వేమో ఇండియా నుంచి వచ్చి మరి ఒకే ఒక్క సేల్ చేశానని చాలా గొప్పగా చెప్పుకుంటున్నావు. ఇంతకీ ఎంత విలువైన వస్తువు అమ్మావు బాబు అంటూ ఎటకారంగా అడుగుతాడా యజమాని. 80,09,770 రూపాయలు సార్ అని చెప్పాడా సేల్స్ మ్యాన్. అది వినగానే ఆ యజమాని అదిరిపడి, అంత పెద్ద సేల్ ఏం చేసావురా అని అడగగానే, ఒక పెద్ద ఆయనకి చేపలు పట్టే ఒక పెద్ద గేలాన్ని అమ్మాను అని చెప్పగానే, ఆ గేలం ఖరీదు 80 లక్షలు ఉండదు కదరా. నేను చెప్పేది పూర్తిగా వినండి సార్. ఆ గేలంతో పాటు ఆ గేలానికి సరిపడా రాడ్డు, ఒక గేర్ కూడా అమ్మాను. మీరు ఎక్కడ చేపలు పట్టాలి అనుకుంటున్నారు అని కస్టమర్ని అడిగితే దూరంగా నది ఒడ్డున అని చెప్పాడు. దానికన్నా బోట్లో వెళుతూ నది మధ్యలో చేపలు పడితే బాగుంటుందని ఒప్పించి స్టోర్లో ఒక సోనర్ బోట్ డబుల్ ఇంజిన్ ఉన్నది కొనిపించాను. అప్పుడు ఆ కస్టమరు తన జీప్ కెపాసిటీ తక్కువని ఈ బోట్ ని మోసుకొని పోలేదని చెప్పాడు. అప్పుడు ఆటోమొబైల్ డిపార్ట్మెంట్ లో కొత్తగా వచ్చిన 4x4 deluxe బ్లూజర్ కొనిపించాను. తరువాత అక్కడే నది ఒడ్డున ఉండడానికి క్యాంపింగ్ డిపార్ట్మెంట్ లో కొత్తగా వచ్చిన 6 స్లీపర్ ఇగ్లు క్యాంప్ టెంట్ తో పాటు దానిలో ఉండడానికి కావాల్సిన భోజన సామగ్రిని కూడా ప్యాక్ చేయించాను. అది విన్న యజమాని ఆశ్చర్యంతో 2 అడుగులు వెనక్కి వేసి, ఏరా ఇవన్నీ కేవలం ఒకే ఒక గ్యాలం కొనడానికి షాపుకు వచ్చిన వారితో కొనిపించావా అని అడిగాడు. అప్పుడు ఆ సేల్స్ మ్యాన్, ఆయన నిజానికి తలనొప్పి టాబ్లెట్లు కొనడం కోసం వచ్చాడు. తలనొప్పికి టాబ్లెట్ల కన్నా చేపలు పట్టే హాబీతో తలనొప్పి తగ్గించుకోవచ్చని ఒప్పించాను అని చెప్పగానే అది విన్న యజమాని, అరే బాబు ఎంత భయంకరంగా ఉన్నావు, ఇంతకీ ఇండియాలో నువ్వు ఏ ఉద్యోగం చేసేవాడివిరా అని అడుగుతాడు. అప్పుడు ఆ సేల్స్ మ్యాన్ సిగ్గుపడుతూ, చీచేత నరనారాయణ కార్పొరేట్ స్కూల్ విద్యా సంస్థల్లో టీచర్ ఉద్యోగాన్ని చేసేవాని సార్ అని చెప్పగానే అది విన్న షాపింగ్ మాల్ యజమాని, అరే టీచర్ ఉద్యోగానికి సేల్స్ మ్యాన్ ఉద్యోగానికి సంబంధం ఎక్కడుందిరా అని అడగగానే అప్పుడు ఆ సేల్స్ మ్యాన్, ABCDలు నేర్పించమని తల్లిదండ్రులు తమ పిల్లల్ని మా స్కూల్కి తీసుకువస్తే 10 ఏళ్ల తర్వాత వచ్చే IIT NEET EEE civils పేరు మీద ఫీజులు వసూలు చేసేవాళ్ళం సార్ అని చెప్తాడు. మన దేశంలో చాలా కార్పొరేట్ సంస్థలు విద్యా వైద్యం పేరుతో ప్రజల్ని దోచుకుంటున్నాయి. ఒక పిల్లవాడు 1వ తరగతి చదవాలంటే కనీసం 50,000 రూపాయలు ఖర్చు చేస్తే గానీ వాడు 1వ తరగతి పాస్ అవ్వని పరిస్థితి. దేశంలో నాణ్యమైన విద్య ఉచితంగా సమానంగా లభించినప్పుడు మాత్రమే దేశం నైతికంగా అభివృద్ధి చెందిందని చెప్పబడుతుంది. మీరేమంటారు? అవునంటారా? కాదంటారా?